OmnarayanaAadinarayana. OmnarayanaAadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. OmnarayanaAadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జన రక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి సర్వ సమర్థ లీలల శీర్షికలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి సన్నిధిలో జరిగిన కొన్ని లీలలు స్మరించుకుందాం. ఈ లీలలు శ్రీ అల్లు భాస్కర్ రెడ్డి గారు నిర్వహించిన విశిష్ట సత్సంగంలో వివరించిన లీలలు ఇవి. ఈ భక్తుని పేరు మస్తాన్ నాయుడు. ఈమె పేరు, ఈ భక్తురాలి పేరు సరస్వతమ్మ. వీరు ఈమె సరస్వతమ్మ గారు జన్మించిన ఊరు నాగుల వెలటూరే. వీరి అత్తగారి ఊరు చింతలాత్మకూరు. వీరి ఈమె తండ్రి గారి పేరు సంజీవరాయుడు, తల్లి పేరు లక్ష్మమ్మ. వీరి తల్లి ఈమె తల్లి భగవాన్ వెంకయ్య స్వామి వారి ఆర్డెంట్ డివోటీ. ఈమె వీ వీరు శ్రీ అల్లు భాస్కర్ రెడ్డి గారు నిర్వహించిన విశిష్ట సత్సంగంలో వివరించిన లీలలు ఉన్నాయి. ఈమె ఈ సరస్వతమ్మ గారు చిన్నతనం నుంచే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని చూశారు, స్వామివారిని దర్శించుకుండేవారు. కానీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు అవధూత అన్న అవగాహన ఆమెకు ఉండేది కాదు. వా ఆమె తన తల్లిదండ్రులతో కలిసి భగవాన్ వెంకయ్య స్వామి వారు గొలగమూడిలో ఉంటుండగా వెళ్ళి దర్శించుకొని వస్తూ ఉండేవారు. ఈమె వివాహ కాలంలో జరిగిన సన్నివేశం ఇలా ఉంది. ఈమె నూతేటి అప్పయ్య నాయుడు గారు, ఇతను శ్రీ గురవయ్య స్వామి వారు, భగవాన్ వెంకయ్య స్వామి వారి ప్రియ శిష్యులు, గురవయ్య స్వామి వారి తండ్రి గారు. ఈ నూతేటి అప్పయ్య నాయుడు గారు ఈ సరస్వతమ్మ గారికి మేనమామ అవుతారు. వారి కుమారుడు గురవయ్య స్వామి వారికి ఈమెను ఇవ్వాలని పెద్దవాళ్ళు వివాహం చేసి వివాహం చేయాలని నిర్ణయించుకున్నారు. కానీ శ్రీ గురవయ్య స్వామి వారు ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళిపోయారు. దానితో నిర్ణయం మార్చుకొని ఈమె మేనత్త కుమారుడు రత్నం నాయుడుకి ఇవ్వాలని నిశ్చయించుకున్నారు. అప్పుడు వీ వీరి తల్లి తండ్రి ఇద్దరు గొలగమూడి వెళ్ళి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గర వీరి వివాహం గురించి అడుగుదామని అనుకున్నారు. వీ వీరి మేనత్త కుమారుడే కాకుండా ఇంకొక సంబంధం కూడా ఈమెకు చూశారు. ఈ రెండు సంబంధముల కోసము శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరికి వెళ్ళి అడగాలని గొలగమూడి వెళ్ళారు. స్వామివారు వీళ్ళకి వెళ్ళిన తర్వాత రెండు రాళ్ళు పెట్టుకోమన్నారు.
వీరు అదే విధంగా రెండు రాళ్ళు పెట్టుకున్నారు. మొదటి రాయి వీరి మేనత్త కుమారుడు పేరు మీద, అంటే రత్నం నాయుడు అన్నట్టు, రెండవ ఆహ్, రాయి ఆ ఊర్లో చూసిన సంబంధం అన్నట్టుగా పెట్టుకున్నారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు కొద్దిసేపు ధ్యానంలోకి వెళ్ళిన తర్వాత ఇలా చెప్పారు. అమ్మ, మొదటి రాయి వద్దు, మొదటి గుర్తు తీసే పనికిరాదు, కుళ్ళిపోతుంది, రెండవది బాగుంటుంది, వివాహం చేయండి అని చెప్పారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి మాట వీరి తల్లిగారికి శిరోధార్యం. ఆ స్వామివారి మాట ప్రకారం ఈమెకు వివాహం చేశారు. వారే ఇప్పుడు మస్తాన్ నాయుడు గారు, ఈమె భర్త అన్నమాట. తర్వాత వీరి వివాహమైన అయిన తర్వాత ఆరు నెలలకే వీరి మేనత్త కుమారుడు రత్నం నాయుడు మరణించారు. అప్పుడు స్వామివారు చెప్పిన మాటలు వీరికి అర్థమైంది. అమ్మ కుళ్ళిపోతుంది, అది మొదటి గుర్తు తీసేయమ్మా అని చెప్పారు కదా, అప్పుడు వీరికి అర్థమైంది. వీ వీరు వివరించిన ఇంకొక సంఘటన, అప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు చిట్టెపాలెంలో ఉన్నారు. వీరు వీరి పొలంలో బావి తవ్విద్దామని వీరు అనుకున్నారు. స్వామివారి దగ్గరకు వెళ్ళి అడుగుదామని చిట్టెపాలెం వెళ్ళారు. స్వామివారు ఐదు గుర్తులు పెట్టుకోమన్నారు. వీరు ఐదు గుర్తులు పెట్టుకోమన్నారు. నాలుగు రాళ్ళు తీసేసి ఒకటి మాత్రం ఉంచారు. ఆ అంటే ఆ రాయి ఏ ఏ ప్రదేశానికి అయితే గుర్తు పెట్టుకున్నారో అక్కడ బావి తవ్వించమని స్వామివారు వీరికి చెప్పారు. కానీ వీరు ఆ చెప్పిన చోట బావి తవ్వించలేదు, బాగా నష్టపోయారు. తర్వాత ఇంకొక లీల, ఇది శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి సచ్చరిత్ర. శ్రీవారి పా భగవాన్ వెంకయ్య స్వామి వారి పాదరేణు శ్రీ గురుదేవులు మాకాని వెంకట్రావు గారు రచించిన ఆ సచ్చరిత్ర నుంచి ఈ సన్నివేశం. ఈ భక్తుని పే ఈ భక్తుల పేరు వెంకట సుబ్బయ్య, శ్రీమతి సుబ్బమ్మ. వీరు అనంత సాగరంలో ఉంటారు. ఒకసారి వీరింటికి శ్రీ తలుపూరు నారాయణదాస్ స్వామి వారు వచ్చారు. తర్వాత స్వామివారికి తమ ఆతిథ్యం స్వీకరించమని వారు వేడుకున్నారు. అక్కడ స్వామివారు అక్కడే ఉండడానికి నిశ్చయించుకున్నారు. అది కాకుండా ఈ సుబ్బమ్మ గారికి ఎన్ని ఎన్నో రోజుల నుంచి కాలు వాపుతో ఈమె అనారోగ్యంతో బాధపడుతున్నారు. స్వామివారు వారి ఇంట్లో అగ్నిగుండం వేసి ఆ తల్లి ఆ ఆమెను ఆ బాధ నుంచి విముక్తురాలు చేశారనమాట. ఆ కర్మ నుంచి ఆమెను విముక్తురాలు చేశారు. తర్వాత ఈ నారాయణ నారాయణ దాస్ స్వామివారు ఈ వీరింట్లో ఉంటుండగానే ఒంటి కాలిపై గురునామస్మరణ చేస్తూ, ఓం నారాయణ ఆది నారాయణ నామస్మరణ చేస్తూ, భగవాన్ వెంకయ్య స్వామి వారి నామస్మరణ చేస్తూ ఆ ఊరి పొలిమేరలో ఉన్న చెరువు కట్ట వద్దకు వెళ్ళారు. వెళ్ళి అక్కడ సీతారామ లక్ష్మణ విగ్రహములు ఉనికిని ఆ గ్రామ ప్రజలకు తెలియజేశారు. అంతవరకు అక్కడ ఊరి వె వెలుపల సీతారామ లక్ష్మణుల విగ్రహాలు ఉన్నట్టు ఆ ఊరి వారికి ఎవరికీ తెలియదు. అక్కడ ఆ తర్వాత ఆ విగ్రహాలు ప్రతిష్ఠ చేశారనమాట. అదే ఒంటికాలు జపంతో తిరుగు మళ్ళీ వచ్చేటప్పుడు గ్రామ సరిహద్దులు సమీపిస్తూ ఉండగా ఒక ఎదురుగా బస్సు వచ్చింది. ఆ బస్సు వాళ్ళు వీళ్ళని చూసి, ఇతను చూసి ఆపక ఆ చిన్న చూపుతో ఇతన్ని నారాయణ దాస్ స్వామి వారిని గుద్దేశారనమాట. దాంతో ఈ ఈ దాసు నారాయణ దాస్ స్వామి వారికి ఏమీ కాలేదు. కానీ మరుసటి రోజు ఆ బస్సు మాత్రం ఏ లోపం లేకుండా బోల్తా పడింది. అప్పుడు వారు ఆ బస్సు వాళ్ళు తమ తప్పు తెలుసుకొని పశ్చాత్తప్తులై శ్రీ నారాయణ దాస్ స్వామి వారి దగ్గరకు వచ్చి క్షమించమని క్షమాపణ వేడుకున్నారు. తర్వాత స్వామివారు వారికి ఆశీస్సులు అందజేశారు.
అదే గ్రామంలో శ్రీ తల్పూర్ నారాయణదాసు స్వామి వారు వేరొకరి ఇంటికి వెళ్ళారు. ఆ వారి ఇంటికి వెళ్ళడంతోనే ఆమెకు ఆ ఇంటి గృహిణితో చెప్పారు. అమ్మ, ఈరోజు మధ్యాహ్నం సరిగ్గా పన్నెండు గంటలకి పాము గండం ఉంది ఈ అని చెప్పి వచ్చారు. ఆ శ్రీ నారాయణదాస్ స్వామి వారు సెలవిచ్చినట్టుగానే ఆ ఇంటి యజమాని మధ్యాహ్నం భోజనం చేస్తూ ఉండగా ఒక విషనాగు ఒకటి ఇంటి పైభాగం నుంచి సరిగ్గా వారి కంచంలో పడి ఆయన్ని కాటు వేసింది. అప్పుడు ఉద ఆ రోజు ఉదయమే కదా తలుపులు నారాయణదాస్ స్వామివారు ఆమెతో చెప్పారు. వెంటనే స్వామివారి దగ్గరికి వెళ్ళి పతి ఆహ్, వ ప్రాణభిక్ష పెట్టమని, పతిభిక్ష పెట్టమని ఆహ్, వేడుకున్నారు. అప్పుడు నారాయణదాస్ స్వామివారు వీరింటికి వచ్చి అక్కడ పాము కాటు వేసిన చోట విషాన్ని తీసేసి పా అతనికి విష విముక్తిని గావించి పునర్జన్మని ప్రసాదించారు. ఓం నారాయణ ఆది నారాయణ.